భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఏఐడిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొరవి రాజ్ కుమార్ మాట్లాడుతూ కార్మికుల సమస్యలపై గొంతెత్తి పోరాడింది ఏఐటీయూసీ యూనియన్ మాత్రమేనని, కార్మికుల సమస్యలను తమ సమస్యలుగా యూనియన్ భావిస్తోందన్నారు. ఏఐటీయూసీగా గెలుపొందినప్పటికీ కార్మికులకు ఉన్న అనేక సమస్యలను పరిష్కరించామన్నారు. సుదీర్ఘకాలం తర్వాత కొత్తగూడెంలో యాజమాన్యానికి ఏఐటీయూసీ యూనియన్ మధ్య జరిగిన యాభైవ స్ట్రక్చర్ సమావేశంలో కార్మికులకు ఉన్న అనేక సమస్యలపై ఏకాభిప్రాయం కుదిరిందన్నారు. Mining stop up trade men supervisor, E P ఆపరేటర్లు, అన్ఫిట్ అయిన కార్మికులకు సూటబుల్ ఎంప్లాయ్మెంట్, టెక్నికల్ సూపర్వైజర్లు అన్ఫిట్ అయితే సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి అంగీకారం కుదిరిందని తెలిపారు.
కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అమలు చేసే భాగంలో ఏరియా లెవెల్లో, అదేవిధంగా సెంట్రల్ లెవెల్లో స్ట్రక్చర్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున డైరెక్టర్ పా లెవెల్లో స్ట్రక్చర్ సమావేశం జరిగితే అందులో పదకొండవ వేతనానికి సంబంధించిన అలవెన్సులు, అదేవిధంగా క్యాంటీన్లు సింగరేణి మేనేజ్మెంట్ నడపాలని, అదేవిధంగా ఇన్సెంటివ్ పాలసీని మార్చాలని, మైనింగ్ సూపర్వైజర్లు, టెక్నీషియన్స్కు, అదేవిధంగా ఫిట్టర్స్కు, ఆపరేటర్లకు సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని, అదేవిధంగా ఈరోజు ఎవరైతే డిస్మిస్ అయినరో వాళ్ళందరికీ మరొకసారి అవకాశాలు ఇవ్వాలని, అదేవిధంగా అయితే మన టెక్నీషియన్స్కు హెల్పర్ ఇవ్వాలని, జ్యూరిడిక్షన్ ఇవ్వాలని, క్యాడర్ స్కీములు పరిష్కరించాలని, అదేవిధంగా ఈరోజు ఏదైతే మారు పేర్లు ఇతరత్ర కారణాల వల్ల కొత్తగూడెం కార్పొరేట్ ఆఫీసులో పెండింగ్లు ఉన్న వాటి అన్ని సమస్యలు పరిష్కారం చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా రెండు వేల తొమ్మిది పది ప్రాంతంలో ఈ సింగరేణిలో ఆప్షనిజాన్ని అరికట్టడానికి ఏదైతే గిఫ్ట్ల పద్ధతి డిసెంబర్ నుండి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి నాలుగు నెలలు ప్రోత్సాహక బహుమతులు ఉంటాయి. వాటి అటెండెన్స్ కింద బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఇది ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ కలిపి కార్మికులకు సంబంధించిన రావాల్సిన హక్కులు వీటి పరిష్కారానికి ఏఐటీయూసీ చిత్తశుద్ధితోని కృషి చేస్తూ ఉంది. రేపు రాబోయే చైర్మన్తో జరిగే స్ట్రక్చర్ సమావేశంలో ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కానీ, రెండు వందల యాభై సొంతింటి పథకం కానీ, ఇతర అంశాలు ఏదైతే ఉందో వాటన్నింటినీ పరిష్కరించేందుకు ఏఐటీయూసీ కృతనిశ్చయంతో ఉందని తెలియజేస్తూ ఉన్నాము. కానీ కొన్ని సంఘాలు నిన్నటిదాకా సంఘ ఏదైతే స్ట్రక్చర్ సమావేశం లేకుండా ఏ సంఘాన్ని అయినా ఒక్క మాట కూడా అనకుండా ఏఐటీయూసీ గెలవగానే కొంతమంది విమర్శ చేస్తూ ఉన్నారు. సోదరులారా, మీకు వీలైతే సలహాలు సూచనలు ఇవ్వండి, మాతో పనిచేసే విధంగా మీరు ఏర్పాటు చేసుకోండి తప్ప విమర్శ చేస్తే మేము డిస్కరేజ్ అవుతాం అనుకుంటున్నారేమో కానీ ఇంకా రెట్టింపు ఉత్సాహంతో కార్మిక వర్గానికి సేవ చేస్తామని మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.